Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా అంగ పరిమాణం పెంచుకోవడం సాధ్యమేనా, పెరుగుతుందా, అసలు ఇది నిజమా లేదంటే అబద్ధమా అని చాలా మంది కూడా అడుగుతుంటారు. అంగ పరిమాణం పెంచుకోవడానికి ఇంత ముందు కూడా నేను చాలా రకాల వీడియోస్లో చెప్పాను. అంగ పరిమాణం సర్టెన్ ఏజ్ వరకు పెంచుకోవడం సాధ్యమే. చాలా మంది కూడా ఇది సాధ్యం కాదు అని కూడా అన్నారు. బట్ ఎంతో మంది కూడా మా వద్ద మెడిసిన్ వాడుకొని, ఆయిల్ వాడుకొని అంగ పరిమాణం పెంచుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మీరు కనుక ఎవరైనా సరే నా సబ్స్క్రైబర్స్ నా దగ్గర నుంచి ఆయిల్ వాడి అంగపరిమాణం పెంచుకున్నట్లయితే ఈ వీడియో చూస్తే కనుక మీరు తప్పకుండా మీకు మీ యొక్క అనుభవం ఏంటి అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. అది వేరే వాళ్ళకు కూడా ఇన్స్పిరేషన్ అవుతుంది. అయితే మీరు ఒక విషయాన్ని అర్థం చేసుకున్నట్లయితే అంగం మీద ఉన్నటువంటి కేవలం నరాలు, కండరాలు మాత్రమే ఉంటాయి, బోన్స్ ఉండవు. కాబట్టి ఈ అంగము యొక్క కండరాలను, నరాలను మనం పెంచుకోవడానికి అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి సన్నగా బలహీనంగా ఉన్నాడు, కొద్ది రోజుల వరకు అతను ఎక్సర్సైజ్, జిమ్ లాంటివి చేస్తే మన శరీరం ఉందనుకోండి, ఈ మజిల్స్ అనేవి రావడం ఎలా జరుగుతుంది? ప్లెయిన్ గా ఉన్నది మజిల్స్ ఎలా వస్తున్నాయి అంటే రెగ్యులర్ గా ఎక్సర్సైజ్ లాంటివి చేయడం వల్ల అక్కడ ఒత్తిడి పెరగడం వల్ల అక్కడ ఉన్నటువంటి నరాలు, కండరాలు ఇవన్నీ కూడా ఉత్తేజితమై మజిల్స్ అనేవి తయారవడం అనేది జరుగుతుంటుంది. అదే ఫార్ములాతో మనం ఇక్కడ ఏం చేస్తున్నాం అంటే అంగం మీద కూడా రెగ్యులర్ గా మసాజ్ చేస్తుంటాం కొన్ని రకాల మూలికలతోటి. ఇలా చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి కండరాలకు, నరాలకు ఉత్తేజితమై అక్కడ ఉన్నటువంటి ఆ కణజాలం అనేది కూడా పెరుగుతూ రావడం, దానివల్ల అంగ పరిమాణం పెరగడం అనేది మనం గమనించవచ్చు. చాలా మంది కూడా ఇది 100% జెన్యున్ గా మేము చెప్తున్నాము. చాలా మంది కూడా మంచి రిజల్ట్ పొందడం అనేది జరిగేది. అయితే కొంత ఏజ్ బిలో 30 ఉన్న వాళ్ళకి మాత్రం పక్కా రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. 30 నుంచి 40 ఉన్న వాళ్ళకు కొంతమందికి రావడం లేదు, కొంతమందికి వస్తుంది, కొంతమందికి వచ్చినా కొంత తక్కువగా వస్తుంది. అది వాళ్ళ శరీర తత్వాలను బట్టి ఉంటుంది. కొంతమంది కురుసగా ఉంటారు, కొంతమంది హైట్ ఉంటారు, కొంతమంది లావుగా ఉంటారు, కొంతమంది పొట్టు ఉంటుంది. ఒక్కొక్కరిని బట్టి ఒక్కొక్క రకమైనటువంటి రిజల్ట్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా అందరికీ ఇంతే రావాలని మాత్రం ఎక్కలేదు. కనీసం 1 నుంచి 2 అంగుళాల సైజ్ మాత్రం ఖచ్చితంగా పెరుగుతుంది, కొద్దిగా లావు కూడా అవుతుంది. అయితే దీనికి 4 నెలల కోర్స్ అనేది కంపల్సరీగా వాడదాము. చూడండి, ఇది వచ్చేసి మేము తయారు చేసినటువంటి ఆయిల్ 18 రకాల మూలికలతోటి మేము తయారు చేసాము. దీనిని ఇప్పటి వరకు చాలా మంది ఇవ్వడము, దీనివల్ల మంచి ప్రయోజనం పొందడము, చాలా మంది కూడా అంగ పరిమాణం పెంచుకున్న వాళ్ళు చాలా ఉన్నారు. అయితే దీన్ని ఖచ్చితంగా 4 నెలల పాటు కంటిన్యూగా వాడాలి. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే కొంతమందికి 4 నెలల్లో పూర్తి రిజల్ట్ రానట్లయితే అవసరమైతే 1-2 మంత్స్ ఇంకా ఎక్స్ట్రా వాడుకున్నా పర్వాలేదు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీనివల్ల అంగం మీద నరాలకు hasthaprayogam వల్ల కలిగినటువంటి ఇబ్బంది తగ్గిపోతుంది, పరిమాణము పెరుగుతుంది, స్టామినా పెరుగుతుంది, sheegraskalanam లాంటి సమస్య తగ్గిపోతుంది. ఎక్కువసేపు రక్త ప్రసరణ జరిగే విధంగా ఇది అంటే ఎక్కువసేపు స్టాండ్ అయ్యే విధంగా కూడా ఈ ఆయిల్ అనేది చక్కగా పనిచేస్తుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. ఇప్పటి వరకు మేము వాడిన కొన్ని వందల మందిలో కూడా ఏ ఒక్కరు కూడా దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ వచ్చిందని కూడా చెప్పడం లేదు. కాబట్టి రిజల్ట్ అనేది కంపల్సరీగా ఉంటుంది, 100% వాడండి. ఎందుకంటే చాలా మంది మమ్మల్ని ఈ క్వశ్చన్ అడుగుతున్నారు, అందరికీ సమాధానం ఎలా చెప్పాలి అంటే వాట్సాప్లో అదేవిధంగా కామెంట్స్ ద్వారా కూడా చాలా మంది అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో తీయడం జరిగింది. ఖచ్చితంగా ఫలితం అనేది లభిస్తుంది, కాకపోతే కొంత సమయం అనేది పడుతుంది. ఆయుర్వేదం అనేది చాలా నిదానంగా పనిచేస్తుంది. మీరు వాడిన దాని ప్రయోజనం అనేది ఎటు పోదు, 100% ఉంటుంది. ఓకేనా? ఇకపోతే చాలా మంది కూడా దీని కాస్ట్ ఎంత, దీన్ని ఎంత అమ్ముతున్నారు, అది ఇది కూడా చాలా మంది కూడా నన్ను అడుగుతూ ఉంటారు. దీని కాస్ట్ వచ్చేసి ఒక బాటిల్, ఒక ఆయిల్ వచ్చేసి ఒక నెలకు వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి ఒక నెలకు 2000 రూపీస్ గా ఉంటుంది. ఓకేనా? దీన్ని వాడే విధానం కూడా చెప్తాను నేను. ఒకేసారి కనుక 3 మంత్స్ కి పర్చేస్ చేసిన వాళ్ళకి 4th month ఈ ఆయిల్ మేము ఉచితంగా అందించడం అనేది జరుగుతుంది. అంటే 4 మంత్స్ కి 6000 రూపీస్ అవుతుంది. సో ఈ జనరేషన్ లో 6000 అనేది పెద్ద విషయం అయితే కాదు. ఇకపోతే దీన్ని మసాజ్ చేసే విషయం ఎలా అనేది చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారు. చాలా మంది కూడా తెప్పించుకొని ఫోన్ చేసి తెలుసుకుంటూ ఉంటారు. ఈ ఆయిల్ ఎలా ఉపయోగించాలంటే, ఈ ఆయిల్ ఫస్ట్ ఒక పెద్ద బాటిలో పోసుకోవాలి. ఒక పావు లీటర్ బాటిలో పోసుకోండి. ఈ సేమ్ ఇదే క్వాంటిటీలో, అంటే ఇదే బాటిల్ అంతా తేనె, ఇదే బాటిల్ అంతా నెయ్యిని మనం అందులో యాడ్ చేసుకోవాలి. ఎందుకు వాటిని యాడ్ చేసుకోవాలి అని అంటే, ఇది ప్యూర్ మూలికలతో తయారు చేసినటువంటి ఆయిల్. కొంతమంది శరీరాలు చాలా డెలికేట్ గా ఉంటాయి, కొంతమంది శరీరాలు మృదువుగా ఉంటాయి, కోమలంగా ఉంటాయి, కొంతమంది రఫ్ గా ఉంటాయి. సో అందుకనే ఈ దాన్ని సమపరచడం కోసమే ఈ తేనె ఆవు నెయ్యిని కలుపుకోమని చెప్తాం సేమ్ క్వాంటిటీలో. సో తేనె, ఆవు నెయ్యి, ఈ ఆయిల్ మూడు ఈక్వల్ గా ఒక పెద్ద బాటిల్ యాడ్ చేసుకొని బాగా షేక్ చేసుకొని రోజు 1 లేదా 2 చెంచాలంతా ఒక చిన్న స్టీల్ బౌల్లో తీసుకొని దాన్ని కొద్దిగా గోరువెచ్చగా చేసుకోండి. అంగం చుట్టూ హెయిర్ అంతా తీసేసిన తర్వాత అంగం మీద రాసి చూడండి, కొంచెం అంగం మీద రాసిన తర్వాత బాడీ జాయింట్ ఉంటుంది కదా, ఈ బాడీ జాయింట్ ఇలా ప్రెస్ చేసుకొని ఇలా ముందుకు సాగదీస్తున్నట్టుగా మర్దన చేయాలి. ఓన్లీ వన్ డైరెక్షన్, ఇలా ఇలా అనకూడదు, ఓన్లీ వన్ డైరెక్షన్ అనే అనాలి. ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది మనకి ఈ వేళ జరుగుతుంది కాబట్టి ఓన్లీ వన్ డైరెక్షన్ ఇలాగే మసాజ్ చేస్తూ పావు గంట నుంచి 20-25 మినిట్స్ వరకు నిదానంగా, మరీ గట్టిగా కాకుండా మరీ నిదానంగా కాకుండా మీడియంగా మసాజ్ చేసుకోవాలి. అన్ని వైపులా తాకే విధంగా చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ఒక గంట దాకా కూడా దాన్ని క్లీన్ చేయకూడదు. కొన్ని సందర్భాలు అలాగే ఉంచుకున్నా ఏమి కాదు. ఒకవేళ స్త్రీతోటి రతిలో పాల్గొన్నా కూడా వాళ్ళకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి దీనివల్ల రావు. కాబట్టి hasthaprayogam అనేది రిస్ట్రిక్షన్ ఎక్కువగా చేయకూడదు. అంతేకాకుండా ఇది వాడే సందర్భాలలో చాలా మంది గుర్తుపెట్టుకోండి, ఇది వాడిన సందర్భాల్లో డ్రింకింగ్, స్మోకింగ్ లాంటివి మాత్రం చేయకూడదు. ఆ విషయం మాత్రం 100% గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇలాంటి అద్భుతమైనటువంటి ఎన్నో రకాల మూలికలతో తయారు చేసినటువంటి ఈ ఆయిల్ అనేది చాలా చక్కటి ఫలితాలను అందిస్తుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ తోటి. మీరు కనుక ఆర్డర్ చేసుకోవాలి అని అనుకుంటే పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి ఈ ఆయిల్ ని పొందొచ్చు. మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే మీ సమస్యను నాకు తెలియజేసి మీ Address ని కనుక వాట్సాప్ లో పెట్టి I want oil అని మెసేజ్ చేయండి. దానికి మా ఫోన్ పే, గూగుల్ పే నెంబర్ పంపిస్తాము. దానికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి ఆ స్క్రీన్ షాట్ కనుక మీరు పెట్టినట్లయితే మీకు కొరియర్ ద్వారా మెడిసిన్ పంపించడం జరుగుతుంది. మీకు మెడిసిన్ అందేదాకా కూడా పూర్తి బాధ్యత మాదే ఉంటుంది. ఇందులో ఎలాంటి ఫేక్ కానీ మోసం కానీ మీ డబ్బులు తీసుకొని పారిపోవడం అనేది ఇంపాసిబుల్. అలాంటి జరిగే అవకాశం లేదు. ఇప్పటి వరకు మేము ఏ ఒక్కరికి కూడా అలా చేయలేదు. 100% అందరికీ మెడిసిన్ పంపిస్తూ ఉంటాము. ఓకేనా? ఒకవేళ దీనివల్ల మీకు ఏమైనా ఇబ్బంది వచ్చినా కూడా మాకు తెలియజేయవచ్చు. మీకు ఏమైనా సమస్యలు ఉన్నా కూడా మాకు ఎలా వాడాలి మళ్ళీ దీని గురించి క్లారిటీగా మీరు తెలుసుకోవచ్చు కూడా. ఓకేనా? సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.